ఏబిఎన్ వెంకటకృష్ణ కృష్ణ అని ఒక హౌల ఏబిఎన్ వెంకటకృష్ణ అని ఒక ఊరకుట ఒక ఎమ్మెల్సీని పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమకారుని పట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది అంటే ఈరోజు సిట్ విచారణలో ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టు మీడియా మీడియా ప్రచారం చేస్తుంది దానివల్ల కొన్ని ఫ్యామిలీలు ఇబ్బంది పడుతున్నాయని చెప్పేసి డక్కలబిల్లి రావు గారు అనడం జరిగింది అంటే అందులో భాగంగానే ఎవడో పిచ్చిరాజులు రాస్తుండు వానికి సిగ్గుండాలని అన్నాడు అంద అది అందంతా మాత్రమేనా ఏబిఎన్ వెంకటకృష్ణ గారికి ఏమైంది అంటే ఏబిఎన్ వెంకటకృష్ణ గారికి అంటే ఎందుకంత కోపం వచ్చింది అంటే అవుట్ ఫ్రమ్ స్టూడియో అన్నాడు అంటే నీ స్టూడియో ఏమన్నా నీ సొత్త ఏబిఎన్ అనే ఛానల్ నీ ప్రైవేట్ కంపెనీయా వెంకటకృష్ణ రాధాకృష్ణ ఈరోజు ఉద్యమకారిని పట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకుడిని పట్టుకొని అవుట్ ఫ్రమ్ అంటే నీ ఆంధ్ర పోగడలు నీ ఆంధ్ర పెత్తందారులు లేదా నీ ఆంధ్రతనం ఇక్కడ పనికిరావు గుర్తుపెట్టుకో ఏమనుంటే నువ్వు ఆంధ్రాలు చేసుకో ఏమనుంటే నువ్వు ఆంధ్రాలు మాట్లాడుకో అంతేగాని తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గడ్డ మీద హైదరాబాద్ నేల మీద తెలంగాణ విద్యార్థులను తెలంగాణలో ఉన్న శాసన మండలి సభ్యులను తెలంగాణ ఎమ్మెల్యేలను తెలంగాణ నాయకులను ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఆ రోజు మహా న్యూస్ మీద మా న్యూస్ న్యూస్ పిచ్చి కంప్లీట్ చేస్తుంది అన్న రోజు ఆ రోజు విద్యార్థి పోయి దాడి చేస్తే ఈ ఏబిఎన్ వెంకటకృష్ణ గారు ఈ రాధాకృష్ణ గారు వేల మంది పోలీసులు రేవంత్ రెడ్డి ఫోన్ చేసి పెట్టుకున్నారు మిస్టర్ ఏబిఎన్ వెంకటకృష్ణ ఏబిఎన్ రాధాకృష్ణ గుర్తుపెట్టుకోండి ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా మేము హెచ్చరిస్తున్నాం వందల వేల మంది పోలీసులను పెట్టుకున్నా వేల మంది బలగాలం పెట్టుకున్నా వేల మంది నీకు సంబంధించిన స్టాఫ్ పెట్టుకున్న నువ్వు గేట్లకి బుల్లెట్ ప్రూఫ్ గేట్ లో పెట్టుకున్నా సరే కానీ మా ఆత్మ గౌరవం దెబ్బతింటే మా ఆత్మ గౌరవం దెబ్బతింటే మేము బాధపడితే గేట్ లో బద్దలు కొట్టి మరి సరే నీ స్టూడియోలో పట్టుకొస్తామని చెప్పేసి ఉస్మానిక హెచ్చరిస్తున్నాము ఈ రోజు జర్నలిజం అంటే విలువలతో కూడుకున్నది జర్నలిజం అంటే విలువలతో చేసేదాన్ని జర్నలిజం అంటారు నువ్వు కుర్చీలో కూర్చొని ఇష్టానుసారంగా వార్తలు రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి మీద ఇష్టానుసారంగా వార్తలు ప్రచురితం చేస్తామంటే ఎవరికో లేరు కూర్చోరు ఊరుకోరు గుర్తుపెట్టుకోండి ఫ్రమ్ మై ఛానల్ అంటే ఏంది అరే హౌడే వెంకట కృష్ణగా నేను అంటున్నా అవుట్ ఫ్రమ్ మై తెలంగాణ తెలంగాణ రాష్ట్రం నువ్వు నువ్వు వెళ్ళిపో అరే హౌడే వెంకట కృష్ణగా ఏపీఎన్ రాధాకృష్ణ వెంకటకృష్ణగా ఈ రోజు తెలంగాణ బిడ్డను పట్టుకొని గెట్ అవుట్ ఫ్రై ఛానల్ అన్నావు కదా ఈ రోజు ఒక తెలంగాణ బిడ్డగా మేము అంటున్నాం గెట్ అవుట్ తెలంగాణ వెంకట వెంకటకృష్ణ రాధాకృష్ణ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా గెట్ అవుట్ అంటాం మేము కూడా నిన్ను చెప్పు తరుముతాం ఈరోజు డిబేట్ కు పిలిచేది నువ్వే ఈరోజు క్వశ్చన్ అడిగేది నువ్వే అదే ఆన్సర్ ఈరోజు తక్కలపల్లి రేవంతర్ రావు గారు ఒక మాట మాట్లాడితే ఒక మీడియా పర్సన్ గా నువ్వు ఆ వ్యాఖ్యలను తీసుకోవాలి మాట్లాడాలి అంతేకాని అవుట్ ఫ్రమ్ మై ఛానల్ అంటే ఈ రోజు సిట్ విచారణ నిన్ను పెట్టి జరుపుతున్నాడా రేవంత్ రెడ్డి ఈరోజు సిట్ లో ఏం జరుగుతుంది సిట్ విచారంలో కేటీఆర్ గారితో ఎవరేం మాట్లాడాలని చెప్పేసి నువ్వు తెల్లారిరో తెల్లారి అబద్దాలు ప్రచారం చేసే ఇవ్వడుకోడు అవును ఈ రోజు పిచ్చిరాతలు రాసే వెంకటకృష్ణ రాధాకృష్ణ గారి ఇంత పౌరుషం ఉంటే పిచ్చి కూతురు కూసే ఏబినికే ఇంత ఉంటే లేకుంటే ఈరోజు పిచ్చిరాజులు రాసే వాళ్ళని చెప్పేసి అంటే ఇంత పౌరుషం రోజు ఏపీ ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ రాధాకృష్ణగా అనుకుంటే ఈరోజు మీ వల్ల ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి మీ వల్ల ఎన్నో కుటుంబాలు ఈరోజు ఇంట్లో ప్రసట్టిపోతున్నాయి అంటే మీకే పిచ్చిరాజులు రాసే కుక్కల వెర్రి కుక్క వెంకట కృష్ణగా పిచ్చిరాజల్ రాసే ఎర్రి కుక్క వెంకటకృష్ణగా నీకే ఇంట్ ఉంటే తెలంగాణ బిడ్డగా మాకెంత పౌరుషం ఉండాలే మళ్ళీ ఎత్తున్న యూనివర్సిటీ వేదికగా ఈ రోజు వెంకట కృష్ణ రాధాకృష్ణి రవీంద్రరావు గారు అన్న మాట వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలి ఆ రోజు మా న్యూస్ మీద దాడి చేరినప్పుడు నీ ఏబిఎన్ ఛానల్ ముందు వేల మంది పోలీసులు పెట్టుకున్నావు నువ్వు ఎంతమంది పోలీసులు పెట్టుకున్నా ఎంత మంది బలగాల పెట్టుకున్నా నువ్వు బుల్లెట్లు గేట్లను పెట్టుకున్నా ఆ గేట్ బట్టలు కొట్టి మరి సరే నీ సీటు మీదకి వస్తాం రా thank you